Hi JP9 TV viewers, Mahesh Balayya Koratala కాంబినేషన్లో ఒక కొత్త క్రేజీ ప్రాజెక్ట్ అనేది రానుందని సమాచారం ఫిలిం నగర్ వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. ఈ విషయం పైన ఏ మాట కామాట చెప్పుకోవాలంటే మల్టీ స్టార్ విషయాల్లో టాలీవుడ్ బాగా చివరి స్థానంలో ఉందని చెప్పుకోవచ్చు. కథలు దొరకలేక ఎక్కడో ఉన్న పరిస్థితిలో అది కాక అభిమానులు ఒత్తిడేమో కానీ తెలుగులో మల్టీ స్టార్ చూడాలంటే చాలా కష్టమైపోతున్న రోజులివి. గతం సంగతి కాసేపు పక్కన పెడితే ఈ మధ్య కాలంలో సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు సినిమాతో మహేష్ వెంకటేశులు ఆ కోరిక తీర్చారు. అనంతరం గోపాల గోపాల సినిమాతో మరోసారి వెంకీ పవన్తో జతకట్టారు. ఇలా ఇద్దరు స్టార్ హీరోలను తెరపైన చూస్తే ఆ కిక్కే వేరప్ప. అయితే తాజాగా ఇలాంటి కిక్కరిచ్చే వార్త గత 2-3 రోజుల్లో టాలీవుడ్లో హల్చల్ చేస్తుంది. అదేమిటంటే కొరటాల నెక్స్ట్ ప్రాజెక్ట్లో మహేష్ బాబు బాలకృష్ణ కలిసి నటించబోతున్నారంట. ఈ ఒక్క వార్త ఫిలిం నగర్లో ఫుల్గా హల్చల్ చేసింది. నందమూరి బాలకృష్ణ, సూపర్ స్టార్ మహేష్ బాబు ఒకే తెరపై రెచ్చిపోతుంటే థియేటర్స్ అన్ని విజువల్స్ సౌండ్కి బీటులు వాళ్తాయని అందరూ భావించారు. ఇదే క్రమంలో బాలయ్యతో కాని పక్షంలో అక్కినేని నాగార్జున మహేష్ బాబు కాంబినేషన్లో అయినా ఈ సినిమా ఉండొచ్చని, ఇద్దరు మన్మాదులు ఒకేసారి తెరపై చూడవచ్చని సైతం అంతా అనుకున్నారు. అయితే తాజాగా ఈ విషయాలపై కొరటాల సోషల్ మీడియాలో ఒక అభిమానికి సమాధానం చెప్పే విషయంలో స్పందించారు. ఈ విషయంలో తన నెక్స్ట్ ప్రాజెక్ట్లో బాలయ్య నటిస్తున్న విషయాన్ని తోసిపుచ్చారు. కానీ మహేష్ బాబు సినిమా మల్టీస్టార్ కాదని కూడా కొరటాల క్లారిటీ ఇవ్వలేదు. దీంతో మహేష్ కొరటాల సినిమాపై ఇంకా సందేహాలు అలానే ఉన్నాయి. అన్ని అనుకూలం జరిగితే ఈ సినిమా 2017 జనవరి పట్టాలెక్కే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. కాగా ప్రస్తుతం మహేష్ బాబు మురుగదాస్తో ఒక భారీ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ యొక్క మహేష్ బాబు బాలయ్య కొరటాల కాంబినేషన్లో వస్తున్న ఈ కొత్త ప్రాజెక్టు ఎంతవరకు పట్టాలెక్కుతుందో, లేదా ఇది కూడా మాటలకు పరిమితం అవుతుందో, లేదా నాగార్జునతో మహేష్ బాబు కొరటాల శివ యాక్ట్ చేసే ఇది సూచనలు ఉన్నాయా లేదా అనేది వేచి చూడాల్సి ఉంటుంది.